డబ్బు నిలవట్లేదా? జేబులో ఈ ఒక్క వస్తువు పెట్టుకోండి చాలు, ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంపద పెరుగుతుంది. ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంపద పెరగాలని ప్రతి కుటుంబం కోరుకుంటుంది. మనం చూసే చాలా చిన్న విషయాలు కూడా ఇంటి వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. అందులో ఉప్పు చాలా ప్రత్యేకమైనదిగా భావించబడుతుంది. వంటల్లో ఆహార రుచిని మెరుగుపరచడంలో ఉప్పు ఎంత ముఖ్యమో, ఇంట్లో మంచి శక్తులను ఆకర్షించడంలో కూడా అదే స్థాయిలో శక్తివంతంగా పనిచేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం ఉప్పులో నెగటివ్ ఎనర్జీని ఆకర్షించే సహజ శక్తి ఉంటుంది. ఈ కారణంగా ఇంట్లో ఉప్పును సరిగ్గా ఉపయోగిస్తే మనసుకు ప్రశాంతత, కుటుంబంలో శాంతి, ఆర్థికాభివృద్ధి వంటి అనేక సానుకూల మార్పులను అనుభవించవచ్చు. ముఖ్యంగా ఇంటిని శుభ్రపరుచుకునేటప్పుడు నీటిలో కొద్దిగా ఉప్పు కలిపి నేల తుడవడం వాస్తు దృష్టిలో చాలా మంచిదని చెబుతారు. ఈ పద్ధతి ఇంట్లో పేరుకుపోయే చెడు కంపనాలను తగ్గించి సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు ఇలాంటి శుభ్రత పాటిస్తే కుటుంబ సభ్యుల మధ్య అనవసర కలహాలు తగ్గి ఇంట్లో ప్రశాంతత పెరుగుతుందని నమ్మకం. అలాగే కాంస్య పాత్రలో ఉప్పుతో పాటు కొద్దిపాటి లవంగాలను వేసి ఇంట్లోని ఏదైనా మూలలో ఉంచితే అది ధన ప్రవాహాన్ని పెంచే శుభసూచకంగా పనిచేస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ప్రత్యేకంగా ఆర్థిక సమస్యలు తరచూ ఎదురయ్యే కుటుంబాలు ఈ పద్ధతి పాటిస్తే మంచి ఫలితాలు పొందవచ్చని చెబుతారు. ఈ మిశ్రమం ఇంట్లోని నెగటివ్ ఎనర్జీలను గ్రహించి సంపద నిలవడానికి సహాయపడుతుందని విశ్వాసం. బాత్రూమ్ ఇంట్లో ప్రతికూల శక్తులు ఎక్కువగా చేరే స్థలంగా పరిగణించబడుతుంది. అందుకే అక్కడ ఉప్పుతో నింపిన చిన్న కాంస్య గిన్నె ఉంచడం మంచిదని చెబుతారు. ఇది బాత్రూంలోని చెడు శక్తులను నియంత్రించి వాతావరణాన్ని శుభ్రంగా ఉంచడంలో సహాయపడుతుంది. వ్యక్తిగత స్థాయిలో కూడా ఉప్పు శక్తివంతమైనది అని వాస్తు చెబుతోంది. ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా ఉన్నవారు కొద్దిగా ఉప్పును రుమాల్లో కట్టి జేబులో ఉంచుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుందని నిపుణుల అభిప్రాయం. అదేవిధంగా వాలెట్లో చిన్న కాగితపు ప్యాకెట్లో ఉప్పును ఉంచితే ఖర్చులు నియంత్రణలో ఉండి డబ్బు నిలవడంలో సహాయపడుతుందని నమ్మకం. ఈ విధాలుగా ఉప్పు చిన్నదైనా ఇంట్లో శక్తిని మార్చగలిగే శక్తివంతమైన వాస్తు ఉపాయంగా పరిగణించబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.